Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని బ్యాడ్ న్యూస్ అయితే చెప్పింది. రైతుల ఖాతాలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ కాని వారు వెంటనే ఇలా చేయకపోతే వారి యొక్క ఖాతాలో ఇంకా డబ్బులు అనేది కూడా జమ అవ్వనైతే తెలిపింది. అలాగే ఈ రైతులు మాత్రమే ఇలా చేశారంటే వెంటనే కూడా మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుందని అయితే మరొకసారి అప్డేట్ అనేది అయితే తీసుకొచ్చింది. అలాగే ఏ రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఎలా చేస్తే ఈ డబ్బులు అనేది కూడా వెంటనే కూడా మన యొక్క ఖాతాలో జమ అవుతాయి, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, పీఎం కిసాన్ రైతులకు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను అయితే చెప్తుంది. ఎందుకంటే పీఎం కిసాన్కి సంబంధించి ఇప్పటివరకే 16 విడతల డబ్బులు అనేది కూడా నేరుగా అందజేయడం జరిగింది. 17 విడతకు సంబంధించి కూడా డబ్బులు అనేది కూడా అందజేసేందుకు సన్నాహాలుగా అంటే అప్డేట్ అనేది కూడా త్వరలోనే ఇవ్వబోతుంది. రైతుల ఖాతాలో కూడా ఈ డబ్బులు అనేది కూడా 3000 రూపాయల వరకు అయితే ఈసారి మాత్రం జమ చేస్తామని అయితే తెలుపుతున్నారు. ఇదివరకే 16 విడతలకు సంబంధించి 2000 రూపాయల చొప్పున అయితే డబ్బులు అనేది కూడా జమ చేయడం జరిగింది. ఇప్పటి వరకు రైతుల ఖాతాలో 32,000 రూపాయలు అనేది కూడా జమ చేశారు. అదేవిధంగా 17వ విడతకు సంబంధించి మరొక 1000 రూపాయలు అదనంగా పెంచి 3000 రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలో జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం అధికారికంగా వెల్లడించి అలాగే అర్హుల జాబితాను కూడా త్వరలోనే విడుదల చేయబోతుంది. ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయబోతుంది. మొదటగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీ చేయించుకున్న వారి ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా 3000 రూపాయలు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి నిర్లక్ష్యం అయితే చేయకుండా దగ్గరలో ఉన్న మీ సేవ కేంద్రాల్లో కానీ లేదా మీ మొబైల్ యాప్లో కానీ పీఎం కిసాన్ యాప్ అనేది కూడా ఉంటుంది. డౌన్లోడ్ చేసుకొని మీరు వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే సపోర్ట్ చేయండి. Thank you for watching our video.